అనే నమస్తే అన్నయ్య.
నమస్తే, బాగున్నారా? బాగున్నా.
అదే శివాజీ కొన్ని వ్యాఖ్యలు చేశారు కదా!
అవును అవును.
యాంకర్ అనసూయ గారి మీద గాని, లేకపోతే ఇట్లాగా దాన్ని మీరు ఎట్లా చూసారన్న?
శివాజీ గారు ఆడవాళ్ళందరి గురించి అలా మాట్లాడడం తప్పేది.
ఆ! హ్మ్.
లేడీస్ గురించి ఇలాంటి బట్టలు వేసుకుంటారు మీరు అని అన్నాడు.
హ్మ్. హ్మ్.
చాలా తప్పు, అది రాంగు.
హ్మ్.
అలా అనిందే కాకుండా సామాన్లు అన్నాడు.
హ్మ్.
కాబట్టి సామాన్లన్నీ బయటకు వచ్చేస్తున్నాయి, సామాన్లు కనబడుతున్నాయి, మీ సామాన్లు లూజ్గా ఉన్నాయి, టైట్గా ఉన్నాయి.
హ్మ్.
ఎంత మాట, ఎంత దారుణం అండి ఆ మాటలు, ఎంత అన్యాయం అండి ఆ మాటలు.
అసలు రాజ్యాంగంలో
సామాన్లు కనబడుతున్నాయి అంటున్నాడే మాటనా అదే?
ఆ! ఆ!
ఒక సినిమా యాక్టర్ అయ్యుండి సమాజం పట్ల నీకు బాధ్యత లేదా?
ఆ! ఆ!
లేడీసు వాళ్ళ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు బట్టలు వాళ్ళు వేసుకుంటారు అంతే, తప్పే ఉంది.
ఆ!
ఆ పక్క దేశం పో, హాలీవుడ్కి పో, బాలీవుడ్కి పో, పక్క రాష్ట్రం వాళ్ళంతా లేరా?
ఆ! అలా
వాళ్ళు మనుషులు కాదా? అక్కడ ఆడవాళ్ళు లేరా? ఏం చేశారండి ఆడవాళ్ళు తప్పు?
మరి వీట్ల పైన అనసూయ గారు గాని, లేకపోతే చిన్మయి గారు గాని కొంచెం వీళ్ళు కూడా గట్టిగానే ఘాటుగా కనిపిస్తా ఉన్నారు గదా!
కరెక్ట్ కరెక్ట్.
ఆ!
చిన్మయి కానీ అనసూయ కానీ వీళ్ళందరూ ఏంటంటే పేదవాళ్ళకి సమస్య వస్తే రారు బయటికి.
హ్మ్. ఆ!
చిన్మయి అయినా ఇంకా ఎవరైనా సినిమా హీరోయిన్లైనా యాక్టర్ అయినా పేదవాళ్ళకైనా సమస్య వస్తే ఏం మాట్లాడరు.
ఆ!
ఇలాంటి రోడ్లు దూరిపోతారు, ఎందుకు ఫేమస్ అయిపోదాం అని.
ఆ!
సరే వాళ్ళ బాధలు వాళ్ళవే, నా బాధ నాది.
వాళ్ళు ఆల్రెడీ ఫేమస్ క్యాండిడేట్సే గదా!
ఎవరు అంటే ఫేమస్, ఎంత ఫేమస్ అయినా కూడా ఈ మాదిరి చేస్తే ఏంటంటే ఇంకొద్ది ఫేమస్ అవ్వచ్చు అని.
ఆ!
లేకపోతే మరి ఇన్ని రోజులు పేదవాళ్ళ సమస్యలు ఉన్నాయా, దీని మీద ఎందుకు మారలేదు?
హ్మ్.
కాబట్టి ఇదంతా కూడా సినిమా యాక్టర్లు ఇలా మాట్లాడేది ఎందుకంటే ఫేమస్ అవడానికి ఏని. లేకపోతే ఇప్పుడు ఆయన వచ్చి చెప్పినంత మాత్రాన లేడీస్ బట్టలు వేసుకోవడం మానేస్తారు చెప్పు, మానరు కదా.
హ్మ్. హ్మ్.
ఆయన ఎందుకన్నాడు? ఆయన ఫేమస్ అవ్వాలి అంతే. ఎవరైనా కానీ అంతే ఫేమస్ అవ్వడానికి.
ఆయన రీసెంట్‌లీ ఏదో సినిమా చేసిర్రు. అందులో మంగపతి అహా!
దండోరా సినిమాలు,
లేదు లేదు. మంగపతి ఏదో క్యారెక్టర్‌లో ఆ!
కోటి సినిమాలో మంగపతి క్యారెక్టర్ చేశాడు ఆయన.
ఆయన ఇప్పటికి ఆ!
ఆ క్యారెక్టర్లో అంటాడు, నాకు తెలుసు చెప్తాను. మంగపతి క్యారెక్టర్లో ఆ కూతురిని ఆ బిడ్డని అడగతాడు అనమాట. ఏమని? ఏడదాకా బట్టలేస్తావు, ఏడదాకా ఏ అంటాడు, ఏడదాకా కాదంటాడు.
హ్మ్. హ్మ్.
అదే character Dandora cinema pre release function చేసాడు.
హ్మ్.
అంటే నిజ జీవితంలో అయినా సినిమా యాక్టింగ్ ఫాలో అవుతున్నాడు.
ఆహా! అంటే ఆ సినిమా నుంచి ఆయన ఇంకా బయటికి రాలేదా క్యారెక్టర్ నుంచి?
అదే బయట రాల అంటే రియాలిటీలో కూడా అతను అట్టే అట్టే ఫిక్స్ అయిపోతున్నాడు, ఆయన ఫిక్స్ అయిపోయాడు.
ఆ! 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 ఆ!
కాబట్టి సినిమా వేరు, నిజ జీవితం వేరు, రాజకీయం వేరు.
ఆ!
వాళ్ళే అంటున్నారు మేము సినిమా వాళ్ళు రాజకీయాలు గెలవలేవు అంటున్నారు వాళ్ళు.
ఆ! ఆ!
అంటే ఏమని అర్థం? రియాలిటీ వేరేనే కదా లెక్క.
ఆ! ఆ!
కాబట్టి దయచేసి ఆయన ఇప్పటికైనా మారాలి. ఆయన
ఇంతకుముందు 'బిగ్ బాస్' హౌస్‌లో ఉన్నప్పుడు గూడా నాకే గనక ఇలాంటి కూతురుంటే గొంతు మీద కాలేసి దొక్కుతా అని చెప్పేసనన్నారు.
కాళ్ళ మీద అదే గొంతు మీద కాళ్ళే తొక్కేస్తా చంపేస్తాడు ఆయన. అది పాపం ఆయన పెద్ద ఆయన కదా, ఆయన పాత రోజులు అవి వేరు, ఈ రోజులు వేరు, ఆ రోజులు వేరు, రోజులు మారినాయి.
ఆ!
కాబట్టి ఆయన మళ్ళీ ఆయన టెక్నాలజీ తగ్గట్టు ఆయన మళ్ళీ రోజులు మారాలని, ఆ దేవుడే ఆయన్ని
హ్మ్.
అయితే బ్రో భయ్యా, ఒక తండ్రి తండ్రి స్థానాన్ని మానేసి బావస్థానానికి రావాలని అంటున్నావా?
మార్చాలని నేను కోరుకుంటున్నా. మళ్ళీ చెప్పు, అర్థం కదా.
సమాజానికి మెసేజ్ చేయాలనుకున్నారా?
తప్పు, నువ్వు ఆలోచించే తీరులో ఉంది అది.
తండ్రి తండ్రి స్థానాన్ని మానేసి బావస్థానానికి రావాలని అంటున్నారా సమాజానికి?
ఆలోచన చెయ్యి, ఆలోచన చెయ్యి. నువ్వు ఆలోచించే విధానంలో ఉంది ఇక్కడ రాంగు.
నువ్వు ఆలోచించే విధానంలో రాంగ్ ఉంది.
సమాజానికి ఏదో మంచి చేద్దాం అనుకున్నాడు, దాన్ని నెగిటివ్ ఎందుకు తీసుకోవాలి?
లేదు సరే చేసినాడు, కానీ ఇలా అనడం తప్పు. అది నీ పర్సనల్గా చెప్పుకోవాలి ఇంట్లో, అంతేగాని అలా స్టేజ్ మీద పబ్లిక్లో.
అట్లా వందలో ఒకరైనా మారితే బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన చెప్పింటాడు కదా.
కానీ ఎవరు మారతారు?
దానిపైన
మారరు కదా ఇక్కడ. మరి మారాలంటే అదేదో పేదవాళ్ళకి ఏమైనా సాయం చేయొచ్చుగా. ఇదేంది తొక్కిది? ఇప్పుడు ఏడదాకా వేసేది, ఏడదాకా వేసేది ఎవరు? పరిస్థితి బాగున్న వాళ్ళు లేని వాళ్ళ?
పరిస్థితి బాగున్నోళ్ళే లేనోళ్ళే
అది పరిస్థితి బాగున్న వాళ్ళు చేస్తారా? లేనోడు ఎవరు చేస్తారు? చూపి నా చూపి ఎవరన్నా పేదరికంలో ఉండే అమ్మాయి ఏడదాకా వేసింది ఏ చూపి నా చూద్దాం.
ఏరు అట్లా ఏరు వాళ్ళు.
మరి పరిస్థితి బాగున్న వాళ్ళు అలాగే వేస్తారు. అదేదో ఆయన డైరెక్ట్ చెప్పచ్చుగా. అడిగే దమ్ము లేక భయానికైనా కొడతారని కుమ్మతారని ఆయన్ని భయానికి ఆంధ్ర అన్నాడు ఆయన. అట్టగా పరిస్థితి బాగున్న పిల్లలందరూ డబ్బున్న వాళ్ళందరూ ఏడదాకా వేస్తారు, ఏడదాకా వేస్తారు, మా వాళ్ళు ఎవరు ఏరు అట్లా అలా చెప్పాలి.
వాళ్ళ స్వేచ్ఛ వాళ్ళకు ఉన్నప్పుడు మన స్వేచ్ఛ కూడా మనకు ఉంటుంది కదా, దానిపైన ఏమంటావు?
అది కరెక్టే. ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంది ఇక్కడ, అదే కదా. ఏడ మాట్లాడితే తప్పాడు, అదే ఏడ బాధ.
అదే బ్రో,
దాని గురించి మాట్లాడినా ఎవడో ఒకడు గోకుతాడు ఏడొచ్చి గొడవకి. కాబట్టి ఏంటంటే ఇదంతా కూడా పరిస్థితి బాగున్నాడు ఒకలాగా, పరిస్థితి బాగున్నాడు ఇంకోలా మారుతుంది సమాజం అంతా. కాబట్టి ఇవన్నీ చేసేది ఎందుకంటే సినిమాలు ఫేమస్ అవ్వడానికి తప్ప వాళ్ళు ఇంకా దేనికి కాదు ఇది. ఇప్పుడు ఆ విషయం మాట్లాడకపోతే ఏమి ఇప్పుడు చెప్పు?
అతను ఏమంటున్నాడంటే ఫేమస్ అవ్వడం కోసం కాదు, అనుభవంతో చెప్తున్నా కాబట్టి నేర్చుకోవాలంటున్నాడు.
ఎంత అనుభవమైనా కూడా మరి ఇంతకుముందు ఏం పీకాడు ఆయన, అప్పుడు ఆపచ్చు కదా పాత రోజుల్లోనే.
అప్పుడంటే ఉడుకు రక్తం ఉన్నాడు కాబట్టి కొంచెం అట్లనే ఉంటుంది.
మరి ఆయన సినిమాలో మాత్రం హీరో హీరోయిన్లు బట్టలు వేసుకోవచ్చు అట్ట, ఆయన మాత్రం ఏమంటారు దాన్ని, రొమాన్స్ చేయొచ్చు.
కెమెరా ముందు నీ ఇష్టం అన్నాడు, బయట సమాజంలోకి వచ్చినప్పుడు ఇలా ఉండొద్దు అని చెప్పి అన్నాడు. దానిపైన మీరేమంటారు?
ఇంకా కెమెరా ముందే ఏంది బయట అని చెప్పి ఇంకా అన్యాయం కదా ఇది. కెమెరా ముందేనా ఒకలాగంట, కెమెరా బయట ఇంకోలాగంట, ఏంది ఇది అన్యాయం దారుణం.
అది జీవనోపాధి, ఇది ప్రకృతి అంటున్నాడు.
అది కరెక్టే. ఎంత జీవనం పోయేదన్నా ఆ వీడియో చూడడం వల్ల, అవి చూడడం వల్ల ఇక్కడ సమయం దెబ్బ పడి ఎక్కడ.
సినిమా అనేది స్క్రీన్లో ఉంటుంది, ఇది ఎదురుగా ఉంటావు కదా.
అదే పోయా ఆ సినిమా చూడడం వల్లే కదా ఇక్కడ ఫాలో అవుతున్నాం అందరం ఇక్కడ యాక్టర్ లాగా.
మొన్న లుల్లు మాల్లో జరిగినటువంటి సంఘటన కూడా అదే కదా భయ్య. ఇలా అంటే ఆమె అలా ఉందన్నట్టు తాకిరన్నారు.
అదే కాబట్టి ఏంటంటే సినిమాలు తీసేటప్పుడే బాగా తీయాలా, ఒంటి నిండా బట్టలేసి తీయాలా, అప్పుడు మారుతారు. అప్పుడు నువ్వు ఆ మాట అనుంటే అప్పుడు చెలుబాటు అయ్యేది అది. సినిమా ఫీల్డ్లో కనీసం నువ్వు చేసే భాషలో తెలుగు సినిమా ఫీల్డ్లో అయినా ఆ మాదిరి బట్టలు వేయకుండా, నువ్వు ఆడవాళ్ళని తాకకుండా అప్పుడు నువ్వు అడిగైనా ఉంటే కనీసం నీ సినిమాలో అయినా నువ్వు అలా చేయకుండా ఉంటే అయ్యు. నువ్వు నీ సినిమాలో చేసావు, పక్క సినిమాలో చేసావు, అందరూ అలాగే చేస్తున్నారు తెలిసి కూడా నువ్వు అన్ని దేనికి మాట్లాడేవు? అని ఏమని అర్థం ఇదంతా?
అప్పుడు
ఏదో సరదాకో ఏదో కామెడీకో ఫేమస్ అవడం ట్రోల్ అవడం మాట్లాడే. కాబట్టి ఇదంతా కూడా సినిమా పబ్లిసిటీకి మాట్లాడాడు తప్ప నిజంగా ఆయన ఏం మాట్లాడలేదు. అదే కదా, అది రైట్.
అంతే అంతే.
రైట్.
కాబట్టి ఖచ్చితంగా ఆయన ఆడవాళ్ళందరూ క్షమాపణ చెప్పాలి. ఆడవాళ్ళు మీ మీ నచ్చిన బట్టలు మీరు వేసుకోండి, బికినీలు వేసుకోండి బీచ్ల్లో. కాబట్టి ఇంకెక్కడైనా కూడా మీ ఇష్టం అది, మీకు నచ్చిన బట్టలు మీరు వేసుకోండి. లేడీస్ అందరికి నేనున్నా, మీకు ఆడవాళ్ళందరికీ నేనున్నా, నేను మిమ్మల్ని ఆదుకుంటా.
కామెడీ వదిలే సీరియస్గా మాట్లాడు.
రండి నా దగ్గర రండి, నేనున్నా మీకు.
సరే ఆపేసేయ్ ఇక.
మీకు నచ్చిన బట్టలు మీరు వేసుకోవచ్చు, ఏ ఫీల్డ్లో అయినా మీరు చేయొచ్చు. హీరోయిన్గా చెయ్యి, సాఫ్ట్వేర్ చెయ్యి, ఇంజనీరింగ్ చెయ్యి, లాయర్ అవ్వు, కలెక్టర్ అవ్వు, సీఎం అవ్వు, పిఎం అయిపోవు, బిజినెస్ మ్యాన్ అవ్వు, ఇంకా ఏంది కెమెరామ్యాన్ అవ్వు, డైరెక్టర్ అవ్వు.
మరి నా గురించి చెప్పలేదు.
కాబట్టి ఆడవాళ్ళకి ప్రతి రంగంలోనూ అవకాశాలు ఉన్నాయి. ఆడవాళ్ళు కూడా అన్ని పనులు చేయవచ్చు. ఆడవాళ్ళందరికీ నేనున్నాను, మీకు అన్ననవుతా, మీకు తమ్ముడినవుతా, మీకు బావనవుతా, మీకు బామర్దినవుతా, మీకు అల్లుడిని అవుతా, మావనవుతా. ఆడవాళ్ళు నన్ను మీరు ఏదనుకుంటే అది అయిపోతా మీకంతే. నన్ను మీరు ఏమైనా అనుకోండి, మీకు అది అయిపోతా.
బాగా ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నా.
నిజం మాట్లాడడం తప్ప.
కెమెరామెన్ అంటే నేను ఏ రికార్డ్ చేయకండి.
అవును, కెమెరా అవడం తప్ప. కెమెరా గర్ల్ అవ్వు, కెమెరా గర్లు, కెమెరా లేడీ అవ్వు, కెమెరా
కాదు, అది లైవ్ అక్క, నువ్వే లైవ్ లోకి వచ్చినావు, రికార్డింగ్ కాదు.
కాదు, నేనేమో
లేడీ, కెమెరా లేడీ అవ్వు.
ఈడ కాదు, ఈడ లైవ్ ఉంది, ఈడ లైవ్ ఉంది, వెనక లైవ్ ఉంది.
ఇదిగో ముందే చదువుతున్నా, మా అన్నయ్య ఫ్యాన్స్ అందరూ పెచ్చగుడు కొట్టండి ఈ అబ్బాయిని,
కొట్టరోళ్ళు
అబ్బాయి
నేనే కొట్టమని చదువుతున్నా.
వాళ్ళు కొట్టరు. ఇలాంటి వాటిని మాట్లాడడానికి ఎంకరేజ్ చేస్తారు. ఇంకా చూడు కావాలంటే
కెమెరా మ్యాన్ అన్నాడు నన్ను, కెమెరా మ్యాన్ అన్నాడు.
కెమెరా గర్ల్, అదే camera women, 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 camera women,
ఉమెన్ పట్టుకొని మ్యాన్ అన్నాడనే.
అసలు నేనేంటి,
camera women. యాంకరా ఇంతమంది మగవాళ్ళు ఉండరు చుట్టూ, ఒక్క ఆడపిల్ల ఉండరు అంటే ఏముందో ఎంకరేజ్మెంట్ చేసినట్టురా. బ్లెస్సింగ్ తీసుకున్నారు, బ్లెస్సింగ్ తీసుకున్నారు.
ఇంతమంది మగాళ్ళ మధ్యలో నేనున్నా అంటే వీళ్ళందరూ ఒక చిన్న తమ్ముడిని నేను.
తమ్ముని.
అంటే నువ్వు అబ్బాయా?
ఎట్టైనా అనుకో, ఎట్టైనా అనుకో.
నువ్వు చెప్పేది చూడండి, ఎట మాడుతుంది చూడండి.
ఇదిగో ట్రోల్స్ చేసిరంటే చంప పగల కొడతాయి ఉడికైనా సరే.
ఈ మాదిరిగా ఉండాలమ్మా. ఏదో అమ్మాయిలందరూ నిజంగా ఈ మాదిరిగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మీరు ధైర్యం రావాలి. మీరు నాలాంటోడు ముందుకు రావాలి. అన్న అనుకోండి, తమ్ముడు అనుకోండి,
మీరు లైవ్ పెడుతున్నారు,
లైవ్ లో
మామ అనుకోండి, నన్ను బావని అనుకోండి.
రికార్డ్ చేస్తుంటే వద్దు, రికార్డ్ చేయొద్దు.
అమ్మాయిలు కాదన్నా, కాదన్నా.
బయట మళ్ళీ ఎవరన్నా చూసిరనుకో బాగోదు, ముందే చదువుతున్నా.
ఎవరిన అమ్మాయి వచ్చి కుమార్ బావా అనింది అనుకో, కాదన్నా. కుమార్ మావ అనింది అనుకో, కాదన్నా.
ఒక్కటే చదువుతున్నా, సబ్స్క్రైబర్స్ అందరికీ మా అన్నయ్యని కొట్టండి, ఫుల్ రైట్ చెప్తున్నా, కొట్టుకోండి.
అదే అదే అంటే ఇప్పుడు ఏమని చెప్పింది, కొట్టమని అంటే లేడీస్ అందరూ, అమ్మాయిలు అందరూ నన్ను కుమ్మండి. యా!